హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం సూపర్ టేస్టీ టమాటా పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాండీలో దానికి 6 కప్పుల టమాటా ముక్కలు తీసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక 6 కిలో ఉంటాయి. అవి కొలత చూస్తే 6 కప్పులు రావాలి. టమాటా సైజుని బట్టి ఉంటుంది కదండి. దీనికి 1 కప్పు చింతపండు, 1 కప్పు చింతపండు వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని దీనికి 1 స్పూను పసుపు, అరకప్పు కళ్ళుప్పు ఇవన్నీ వేసి కలుపుకోండి ఒకసారి గరిటెతో కలిపి హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఇలా కలుపుతూ ఉండగా ఇలా వాటర్ వస్తుంది. తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది మగ్గడానికి టైం పడుతుందండి బాగా. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేదంటే కింద ఉప్పు వేసాం కదా, అది కిందకి అడుగంటుకున్నట్టుగా వస్తుంది, అడుగంటుకుంటుంది. కాబట్టి ఇట్లా కలుపుకుంటూ నిదానంగా ఉడికించుకోవాలి. వాటర్ ఏం పోయిన అవసరం లేదు. ఈ టమాటాల్లోంచి మనకు ఉడుకుతూ ఉండగా వాటర్ వచ్చి అవి ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఈ టమాటా పచ్చడి చేసుకోవడం చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నెలలు నిల్వ ఉంటుంది. బయట అయితే మనకు 1 మంత్ ఈజీగా నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ నిల్వ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ టమాటా పచ్చడిని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మనం టమాటా ముక్కలు ఎలా మగ్గినాయో, ఇలా ఆ గుజ్జు కూడా ఇలా దగ్గరికి వచ్చేస్తుంది ఉడికే కొద్దీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని బాగా చల్లారనియ్యాలి. ఈ టమాటా గుజ్జుని బాగా చల్లారనియ్యాలి. ఇప్పుడు 1 స్పూను మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వాండి కొంచెం వేడికిన తర్వాత ఇవి వేసి ఇలా స్పూన్తో కలుపుకున్నట్టయితే మనకి చిటపటలాడుతూ వేగిపోతాయి. కలర్ కూడా చేంజ్ అవుతే మంచి స్మెల్ కూడా వస్తుంది. అప్పుడు వేగినట్టుగా అర్థమవుతుంది. ఇలా కలుపుకుంటూ ఒకసారి వీటిని బాగా దోరగా వేయించుకోండి, మరీ మాడబెట్టకుండా దోరగా వేయించుకుంటే ఇట్లా చిటపటలాడుతూ ఉంటుంది. ఈ చల్లారినటువంటి మన టమాటా గుజ్జు ఉంది కదా, దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 సార్లుగా మిక్సీ పట్టుకున్నట్టయితే మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. మిక్సీ చేసుకోవాలి మెత్తగా, మెత్తని పేస్ట్ లాగా.
ఈ టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందని నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. చూడండి, మన టమాటా గుజ్జు రెడీ అయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు బాగా పొడిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అవ్వాలి ఈ పొడి. ఇట్లా 2-3 సార్లు మిక్సీ పట్టుకోండి. దీనిలోనే ఒక్క గ్లాసు కారం, 6 గ్లాసులు తీసుకున్నాం కదా మనం టమాటా ముక్కలు, దానికి ఒక్క గ్లాసు కారం. దీనిలో ఒక కప్పు అంత ఆయిల్ వేసుకొని ఆవాలు, వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర ఇలా తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు రెడీ ఇవి కొంచెం వేగనీయండి. వేగిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి 2 ముక్కలుగా తుంపి వేసుకోండి. వెల్లుల్లి దంచి వేసుకోండి. దీనిలోనే ఒక స్పూన్ అంతా ఇంగువ. దీన్ని కొంచెం వేగనీయండి, బాగా మాడిపోయేలా కాకుండా కొంచెం వేగనిచ్చి మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలో మనకు అర్థమవుతుంది. దీనిలోనే కొంచెం కరివేపాకు వేసుకొని, కడిగి పెట్టుకున్న కరివేపాకు, కడిగి తుడిచిపెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. వేసి ఒక్కసారి కలుపుకొని దీనిలో మనం మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, కారము, మెంతులు, ఆవాలు పొడి ఒకసారి ఈ ఆయిల్లో వేసి కలుపుకోవాలి. పచ్చివాసన పోతుంది, వేగన అవసరం లేదు. ఒక్కసారి కలుపుకొని ఈ పేస్ట్ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, ఆ పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని వేగనీయాలి. ఒక 5 మినిట్స్ అయినా సరే మనం దగ్గరుండి కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండండి. అప్పుడు మనకి ఒక 5 నిమిషాలకి ఈ విధంగా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.